జటాజూటం ధరించి ఇంత అందమైన వేషాన్ని మరుగుపరిచి దుమ్ము కొట్టుకుంటూ ఈ నారచీరలు కట్టుకుంటూ నెత్తిన మర్రిపాలు పూసుకొని ఏమిటి ఈ వేషం? నీ యొక్క యథార్థమైన రూపానికి, నీ యవ్వన స్థితికి ఈ ధనుర్బాణాలేమిటి, నారచీరలేమిటి, ఎందుకు వచ్చావు ఇక్కడ? ఇది చాలా భయంకరమైనటువంటి రావణులు రాక్షసులు నివసించేటువంటి భయంకరమైన ప్రదేశం. అటువంటి ప్రదేశంలో నీ వంటి అందగాడు, కోమలమైనటువంటి వాడు వచ్చే అవకాశం ఉందా అని అడిగిందట. ఎవరు నువ్వు అన్నట్టుగా అడిగిందట. ఇట్లా రాక్షసి అయినటువంటి శూర్పణఖ అడిగితే శత్రు సంహారక సమర్థుడైనటువంటి రామచంద్రమూర్తి ఏమాత్రం దాపరికం లేకుండా ఆమెతో చెప్తున్నాడు. ఏవముక్తస్తు రాక్షస్య శూర్పణఖ్యా పరంతపః రుజువర్తబుద్ధితయా సర్వం ఆఖ్యాతముపచక్రమే. రుజువర్తన రామచంద్రమూర్తిలో సత్య పరిపాలకుడు కదా, సత్యవాక్ పరిపాలకుడు. అనుతం నహి రామస్య కదాచిదపి సమ్మతం విశేషేణ ఆశ్రమస్య సమీపే స్త్రీజనస్య చ. ఇక్కడ రామచంద్రమూర్తి గురించి వాల్మీకి మహర్షి ఒక మాట విశేషంగా చెప్తున్నారు. రామచంద్రమూర్తి సదా సర్వకాల సర్వావస్థల్లో సత్యవచనుట్ట, ఎప్పుడూ కూడా ఆయన అసత్యం జోలికి వెళ్ళట. అటువంటి అసత్యం జోలికి వెళ్ళటటువంటి వారు అందులో ప్రస్తుతం ఆశ్రమవాసం చేస్తున్నాడు. అంటే ఋషితుల్యుడిగా ఆశ్రమంలో తిరుగుతున్నాడు. అయితే స్త్రీ సమక్షంలో అసలు అబద్ధం ఆడకూడదని చెప్పి ఇంకా చెప్పవలసిందే ఉందని చెప్తున్నాడు. ఆయన యథార్థం చెప్తున్నాడు. అడిగింది కదా వెంటనే చెప్పేస్తున్నారు. ఆసీత్ దశరథో నామ రాజా త్రిదశ విక్రమ అస్యాహ అనుజగ్రాహ పుత్రో రామో నామ జనైశ్రుత. కోసల సామ్రాజ్యాన్ని పరిపాలించేటువంటి సూర్యవంశ క్షత్రియుల కులంలో పుట్టినటువంటి దశరథ మహారాజు అనేటువంటి ఒక మహారాజు ఉండేవారు. ఆయనకి ఇంద్రుడు లాంటి పరాక్రమవంతుడు దశరథ మహారాజు. అతని యొక్క పెద్ద కుమారుడు నేను, నన్ను రాముడు అంటారు అని తన గురించి పరిచయం చేసుకున్నారు. భ్రాతోయం లక్ష్మణో నామ యవీయసీన్ భ్రాతాయం లక్ష్మణోయామ యవీయాన్ మాం అనువ్రత. సర్వకాల సర్వావస్థల్లో నన్నే అనుసరించేటువంటి ఇతను నా చిన్న తమ్ముడు లక్ష్మణస్వామి. తమ్ముడని చెప్పలా, చిన్న తమ్ముడు అన్నాడు. అంటే నాకు ఆయనకి మధ్యలో ఇంకో ఆయన ఉన్నాడు, భరతుడు, చిన్న తమ్ముడు. ఇయం భార్యా చ వైదేహి మమ సీతేతి విశ్రుత. ఈ పక్కన ఉన్నదే ఎడంవైపున్న కుడివైపు ఉన్న ఆయన మా తమ్ముడు, ఎడంవైపు ఉన్నామె నా భార్య, ఈమెని సీత అని పిలుస్తారు. ఇయం భార్యా చ వైదేహి, విదేహ మహారాజు యొక్క కుమార్తె, మమ సీతేతి విశ్రుత, ఈమె నా భార్య, ఈమెని సీత అని లోకంలో పిలుస్తారు. ఇక్కడ సీత అని అంటారు అని ఎందుకన్నారంటే భర్త భార్య పేరు, భార్య భర్త పేరు చెప్పకూడదు, ఇది లోకంలో మర్యాద. ఇప్పుడు భర్తని భార్య పేరుతోనే పిలుస్తుంది, ఆ పేరు కూడా కట్ చేసి పిలుస్తుంది. ఏదో ఇంట్లో కుక్కని టామీ డాలీ అని పిలిచినట్టుగా పిలుస్తున్నారు ఇవాళ రేపు. అసలు భర్తని పేరుతోనే పిలవకూడదుట. అట్లాగే భార్య పేరు చెప్పకూడదు. భార్య పేరు ఒకసారి చెప్తారు. పెళ్ళైన తర్వాత గడప దగ్గర దాటేటప్పుడు ఆడబిడ్డ అడిగితే ఏమమ్మా ఎవరిని తీసుకొచ్చినావు నువ్వంటే అప్పుడు చెప్తారు. ఆయన అన్నా నువ్వు ఎవరిని తీసుకొచ్చావంటే వదిన పేరు చెప్తారు. అక్కడ తప్పించి ఇంకెక్కడా చెప్పే అవకాశం లేదు. మన వాళ్ళు అట్లా కాదు, ఎక్కడ పడితే అక్కడ చెప్తుంటారు భార్య పేరు.
ఇది లోకంలో ఇదొక విపరీత లక్షణం. ఇక్కడ చెప్తున్నారు రామచంద్రమూర్తి లోకమర్యాద కదా. ఇయం భార్యాచ వైదేహి మమ సీతేతి విస్తృత. ఈమె సీత అని వ్యవహరిస్తారు లోకంలో, ఈమెకి సీత అని ప్రసిద్ధముంది. ధర్మార్థం ధర్మకాంక్షీచ నియోగాత్తు నరేంద్రస్య పితుర్మాతుశ్చ యంత్రిత. తల్లిదండ్రుల చేత నిర్ణయించబడ్డటువంటి ఈ భార్య ఈమె. అంటే ఈమె నేను శివధర్మభంగం చేశా విరిచాన్ని తీసుకురాలేదని చెప్పలేదు. ఏమన్నాడు? తల్లిదండ్రుల చేత నిర్ణయించబడ్డటువంటి అనురూపవతి అయినటువంటి తపోధర్మం కలిగినటువంటి నా భార్య. ధర్మార్థం ధర్మకాంక్షీచ వనం వస్తుమిహాగత త్వాం తు వేదితుమిచ్ఛామి కథ్యతాం కస్యవా. అమ్మా, నేను ఈ విధంగా నా గురించి నేను చెప్పాను, నా పూర్తి వివరాలు చెప్పాను, ఇంతకీ నువ్వెవరో చెప్పు, నీ గురించి చెప్పు, నువ్వెవరో చెబితే నేను తెలుసుకుంటా అని రామచంద్రమూర్తి అడిగితే, నహితే తావన్ మనోజ్ఞాంగి రాక్షసీ ప్రతిభాసిమే ఇహవా కిన్నిమిత్తం త్వం ఆగతా బ్రూహి తత్వతః. అమ్మా, నీ రూపం చూస్తేనేమో వికారంగా ఉంది, దీన్ని బట్టి చూస్తే నువ్వు ఒక రాక్షస స్త్రీ అనిపిస్తోంది, నువ్వు ఇంతకీ ఎవరు, ఇక్కడ నువ్వు ఎందుకొచ్చావు, పూర్తిగా నీ వివరాలు చెప్పమంది. ఇట్లా అనేటప్పటికీ సాబ్రవీద్ వచనం శ్రుత్వా రాక్షసీ మదనార్ధితా శ్రూయతాం రామవక్ష్యామి తత్వార్థం వచనం మమ. నా మాటలు విను. కామాతురాలయుందట. ఎప్పుడైతే రామచంద్రమూర్తి తన తండ్రి పేరు, తన పేరు, తన తమ్ముడి పేరు, భార్య పేరు, అడవికి ఎందుకు వచ్చామనే విషయాన్ని దబదబా చెప్పేశాడు. చెప్పేటప్పటికీ ఆ రామచంద్రమూర్తి మాట్లాడుతున్నప్పుడు తదేకంగా రామచంద్రమూర్తినే చూస్తోందట. ఈ మాటలు పూర్తిగా ఏమీ పెద్దగా పట్టించుకోకుండా ఆ రాముడి యొక్క అందాన్నంతా ఆస్వాదిస్తోందట. ఇది వన్ వే ట్రాఫిక్ అనమాట. రాముడికి ఏ భావం లేదు, కానీ ఆ శూర్పణకి పూర్తిగా మన్మథ భావం కలిగింది. మనోజ్ఞ ఆ విధంగా మాట్లాడుతూ మదనార్ధితాలైందట. వ్యాసుడు వాల్మీకి మహర్షి చెప్తున్నారు, రాక్షసి మదనార్ధిత, మదనుడు ఆవహించాట. శ్రూయతాం రామ వక్ష్యామి తత్వార్థం వచనం మమ. తన గురించి చెప్తోంది. అహం శూర్పణఖా నామ రాక్షసి కామరూపిణి అరణ్యమిచరామీద ఏకా సర్వభయంకర. నాయనా, నేను రాక్షస స్త్రీని, నన్ను శూర్పణఖ అని పిలుస్తారు. ఈ అరణ్యంలో వీరవిహారం చేస్తూ స్వైర విహారం చేస్తూ తిరుగుతూ ఉంటారు. విచరామి ఇదం ఏకా, ఒంటరిగా. చూడండి ఇక్కడ చెప్పడం భావం వెంటనే రామచంద్రమూర్తికి చెప్పింది, నేను ఒంటరిగా సర్వభయంకరమైనటువంటి ఈ మొత్తము అరణ్యంలో దండకారణ్యంలో కామరూపం ధరిస్తూ, రాక్షసినైనప్పటికీ కూడా కామరూపాన్ని ధరిస్తూ తిరుగుతూ ఉంటా. నన్ను శూర్పణఖ అంటారు. రావణో నామమే భ్రాత బలీయవాన్ రాక్షసేశ్వర వీరో విశ్రవసపుత్రో యదితే శ్రోతనాగత. అయ్యా, ఇది నా చరిత్ర. నేను విశ్రవసుడి యొక్క కుమారుడైనటువంటి రావణాసురుడి యొక్క సోదరిని. తండ్రి పేరు చెప్పి ఊరుకోలా, తండ్రి పేరు చెప్తే తెలియదేమో అని చెప్పి అన్నగారి పేరు చెప్పింది. విశ్రవసు కుమారుడైనటువంటి రావణాసురుడి చెల్లెల్లి ఇండైరెక్ట్గా చెప్పింది. నీ చెవి ముక్కెక్కడుందంటే ఇట్లా పట్టుకున్నట్టుగా విశ్రవస మహారాజు యొక్క కుమారుడైన రావణాసురుడి యొక్క చెల్లెల్ని.
రావణో నామ మే భ్రాత బలీయాన్ రాక్షసేశ్వర వీరో విశ్రవసపుత్రో యది తే శ్రోతమాగత. అయ్యా, ఇక నా గురించి చెప్తున్నా, నాకు నా వృద్ధ నా ప్రవృద్ధ నిద్రస్య సదా కుంభకర్ణో మహాబల విభీషణస్తు ధర్మాత్మా సతు రాక్షస చేష్టితం. పాపం ఏం మాట్లాడినా యథార్థమే మాట్లాడిందండి. దుర్మార్గుడైన రాక్షసేశ్వరుడు చెల్లెల్ని, ఎప్పుడూ కూడా నిద్రనే ఉపాసించేటువంటి కుంభకర్ణుడి యొక్క చెల్లెల్ని, మహాధర్మాత్ముడైనటువంటి విభీషణుడి యొక్క చెల్లెల్ని, ఎక్కడా దాపరికం లేదు. అంటే రామచంద్రమూర్తి ముందు అంత తొందరగా అబద్ధం ఆడే శక్తి ఎవరికి ఉండదు. ధర్మాత్ముడు కదా. స్కానింగ్ మిషన్ మీద నిలబడ్డవాడు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది రామచంద్రమూర్తి ముందు. ధర్మం ముందు ఎవరు అబద్ధం ఆడలేరు. ప్రవృద్ధ నిద్రశ్చ, ఎప్పుడూ కూడా నిద్రని పెంచుకుని 6 నెలల పాటు నిద్రపోయేటువంటి సదా నిద్రశ్చ కుంభకర్ణో మహాబల విభీషణస్తు ధర్మాత్మ సతు రాక్షస చేష్టిత. పరమధర్మాత్ముడైనటువంటి విభీషణుడి యొక్క చెల్లెల్ని, నా యొక్క ప్రవర్తన ఎట్లా ఉంటుంది? సదా రాక్షస చేష్టిత, రాక్షస మనస్తత్వం కలిగిన దాన్ని. ప్రఖ్యాత వీర్యోచరణే భ్రాతరౌ ఖరదూషణౌ. ఇక నాకు ఇంకా వరుసకి మా పాలవాళ్ళు ఉన్నారు, వరుసకి తమ్ముళ్ళు కొంతమంది ఉన్నారు. ప్రఖ్యాత లోకంలో బాగా భయంకరమైన క్రూర రాక్షసులు ఉన్నారు. వారెవరు? సోదరులు. ప్రఖ్యాత వీర్యోచరణే భ్రాతరౌ ఖరదూషణౌ, ఖరుడు దూషణుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఉన్నారు. తానహం సమతిక్రాంత రామత్వాం పూర్వదర్శనాత్ సముపేతాస్మి భావేన భర్తారం పురుషోత్తమ. చెప్పేసింది దాచుకోవడం లేకుండా నాకు ఈ అరణ్యంలో తిరిగేటువంటి మహావీరులైనటువంటి ఖరదూషణాదులైనటువంటి సోదరులు కూడా, వరుసకి సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టి స్వేచ్ఛగా ఒంటరిగా తిరుగుతూ తిరుగుతూ అద్భుతమైనటువంటి నీ రూపాన్ని చూసి నీ అందానికి పడిపోయా, ఇక్కడికి వచ్చి పడ్డా. నేను నిన్ను చూడగానే కామపరవశతనయ్యా, నా కామపరవశత వీరంగా పెరిగింది. ఓ పురుషశ్రేష్ఠ, నిన్ను వెంటనే భర్తగా పొందాలనేటువంటి ఆవేశం నాలో ఉదయించింది. నిన్ను భర్తగా నేను వరిస్తున్నా. నా బలము చాలా గొప్పది, తిరుగులేంది. నిన్ను ఈ అరణ్యంలో ఏదన్నా సమస్య ఉంటే నాకు చెప్పు, నేను తీరుస్తా. నాకు అన్ని రకాల అభయాలు నా దగ్గర ఉన్నాయి. స్వయంగా అంతటా నేను తిరగలను. నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా నిమిషంలో నేను తీసుకెళ్తా. నీకు ప్రయాణం టికెట్ ఖర్చు కూడా లేదు, అంతా ఉచితమే. నిన్ను ఎక్కడికైనా నేను తీసుకెళ్ళగలను. నా శక్తి సామర్థ్యాలు చాలా గొప్పవి. నాలో కామరూపం ఉంది, కామగమనం ఉంది. స్వయంగా నేను తిరుగుతూ ఉంటా కనుక నువ్వు కనుక నాకు భర్తవైతే సుఖంగా అరణ్యంలో హాయిగా తిరగచ్చు. నువ్వు ఏ టైంలో ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి నేను ఉచితంగా తీసుకెళ్తా, సంచరిస్తాం. నువ్వు నాకు భర్తవైతే జీవితాంతం నీతో సుఖంగా ఉంటా. ఈ పక్కనున్న ఆడదుందే ఏదో సీత సీత అంటూ ఆమెతో నీకేం పని, ముసలిదైపోయింది, నేను యవ్వనంలో ఉన్నా.
ఒక్కసారి ఆమెను చూడు, నన్ను చూసి ఆమెను చూడు, నన్ను చూసిన తర్వాత ఆమెను చూస్తే ఎట్లా ఉంటుంది ఆమె? ఆమె శరీరంలో అవయవాలన్నీ ఎగుడు దిగుడుగా ఉన్నాయి. ఎవడి ముఖం వాడు చూసుకోడు. చెప్తోంది, వికృతాచ విరూపాచ నచేయం సదృశీతవ. ఈమె నీకు తగినది కాదు, ఈమె నీకు జోడి కాదు. ఎందుకంటే వికృత విరూపి, చూడ్డానికి అందంగా లేదు, వికృతంగా ఉంది. అహమేవా అనురూపాచే, నిజంగా నీ అందానికి తగినటువంటి మందం ఇక్కడుంది, నేను అందగత్తెని, ఈ అందానికి ఆ అందం సరిపోతుంది, మనిద్దరం ఈడు జోడు. అహమేవా అనురూపాతే, నీకు నిజంగా సరిగ్గా సూటబుల్ ఎవరంటే నేనే. భార్యారూపేణ వశ్యమాం, కనుక ఇప్పటి నుంచి ఎవరో పరాయి స్త్రీగా చూసినట్టు నన్ను కొంచెం కొంచెంగా అటు ఇటుగా చూడకు, నన్ను భార్య రూపంగా చూడు, పరిపూర్ణంగా ప్రేమగా చూడు. ఇమాం విరూపావసితిం కరాళీం నిన్నితోదరీం.